Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ హ్యాపీ ఎండింగ్స్లో గొడవలకి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్స్ లేకుండా చేయాలంటే ఏ రకంగా గొడవ పడాలి, ఏ రకంగా గొడవ పెట్టుకోవాలి అని చెప్పి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ, ఏ రకంగా ప్రయత్నిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి కొత్త మొదలు వెతుకుతున్న వారు డబ్బులు పోగొట్టుకున్నారు, కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి వారికైతే అవకాశం లేదండి, అవకాశం దొరకలేదు. సో బాధ పెట్టడానికి మొదలు ఎవరు పెట్టారు, అందులో ఎవరెవరు ఉన్నారు, ఏ ఉద్దేశంతో మొదలు పెట్టారు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా బాధ పెడదాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో హ్యాపీ ఎండింగ్ విషయంలో గొడవలు పెట్టాలి అని చెప్పి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. Yes, over burden over burden చేయాలి, తల కిందులు తల తల దించుకొని మీరు బతికేలా చేయాలి, ఎవరి ముందు అసలు తల ఎత్తడానికి కూడా దారి లేకుండా చేయాలి. సిగ్నిఫికెంట్ వచ్చేసరికి బోన్ అండి, బోన్ ఫ్రాక్చర్. ఎవరైతే ఇలాంటి ఆలోచన చేస్తున్నారో వాళ్ళకి బోన్ ఫ్రాక్చర్ అవుతుంది, ఓకేనా. This is the one of the sign. Direct message, future reading. And దారులు చూస్తున్నారంట. అండ్ వెనుక వచ్చేసరికి ముందు ఒక అడుగు ముందుకు వేయడానికి, మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయడానికి వాళ్ళకి ఒక లెగ్ లేదు, ఓకేనా. సో దీని అర్థం ఏంటంటే మీ హ్యాపీ ఎండింగ్లో ఒక శుభకార్యం జరుగుతున్న దాంట్లో ఎవరైనా మెట్టి వేయాలని చూస్తే, బురద చల్లాలని చూస్తే, అందరిలో పరువు తీయాలని చూస్తే, అసలు దా అక్కడ దాకా రావడానికి కూడా ముందు కాలు లేదు, నడవడానికి కాలు ఉండాలి కదా, అది లేదు. దారులు చూస్తే, ఇలాంటి విషయాల్లో ఓవర్ బర్డెన్ చేయాలని దారులు చూస్తే దానికంటే ముందే బోన్స్ ఫ్రాక్చర్ అవుతాయి అని చెప్పి క్లియర్గా ఏంజల్ మెసేజ్ చెప్తున్నారండి, ఓకేనా. కలెక్టివ్ విషయంలో హ్యాపీ ఎండింగ్ని ఆపడానికే పర్మిషన్ లేదు, అండ్ బురద చల్లడానికి ఏ రకంగా పర్మిషన్ ఉంటుంది, అస్సలు ఉండదు, ఓకేనా. సో హోమ్లో ఒక పర్సనే ప్రయత్నాలు చేస్తున్నారంటండి. అండ్ బయట పది వాళ్ళతో కలిసి, పది మందితో కలిసి, పది రకాల మందితో కలిసి, ఓకేనా. అండ్ వాళ్ళంతా ఏంటి అంటే ఒకటే టార్గెట్, మీరు ముందుకు వెళ్ళకూడదు, మీరు హ్యాపీగా ఉండకూడదు, మీరు అనుకుంది సాధించకూడదు, ఓకేనా. సో దారులు చూస్తున్నారంటే ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ లైట్ చూపిస్తున్నారంట. సో వీళ్ళు దారులు చూస్తున్నారంట, ఎలా ఎలా అని చెప్పి, ఇది దారి, ఇలా చేయండి అలా చేయండి అని ఒక పర్సన్, బాగా ఎక్స్పీరియన్స్డ్ ఉన్న పర్సన్ చెప్తుంటే ఒక టెన్ మెంబర్స్ మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలా, ఎలా తలదించుకునేలా చేయాలా అని చెప్పి వాళ్ళ ఫేస్ కనిపించకుండా, ఓకేనా. సో ఇక్కడ మీరు వాళ్ళు వాళ్ళని డైరెక్ట్గా చూడలేరండి, ఎందుకంటే వాళ్ళు కూడా నీట్గా తెలిసిన వాళ్ళ దగ్గర రెడీ అయిపోయి కూర్చుంటారు, తెలియదు మీకు. కానీ వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ఓకేనా. సో ఇక్కడ మీరు వాళ్ళని చూడలేరు, అంత మాత్రాన వాళ్ళు తప్పించుకోగలరు అని కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు.
ఓకేనా? సో ఖచ్చితంగా ఆ ఫేసెస్ తెలుస్తాయి. నిజానికి డివైన్కి అన్ని డివైన్కి అన్నీ కనిపిస్తాయి. ఓకేనా? ఎవరైతే వీళ్ళు బాధ పెట్టాలి, ఎవరైతే మీకు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు హెవీగా కర్మ అనుభవిస్తారండి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని ఆపలేరు. మ్యారేజ్, హోమ్, హోమ్ కన్స్ట్రక్షన్, ఓకేనా, కొనుక్కోవటం, ల్యాండ్కి సంబంధించింది ఛాన్సే లేదు. అండ్ మీరు చేసుకుంటున్న ఓపెనింగ్ సెరమనీలో లేదా కొనుక్కోవడానికి వెళ్తుంటే అక్కడ కడుతుంటే అక్కడ ఇబ్బంది పెట్టాలి అని వీరి యొక్క కార్మిక్స్ యొక్క ఆలోచన. దానికి కర్మ అనేది ఆ వారికి అలాంటి ఆలోచనలు చేస్తుంది. ఓకేనా? వారికి టైం అనేది అయిపోతుంది. అయ్యే కొద్దీ వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంకా స్పీడ్గా పరిగెడుతూ ఉంటారు. వాళ్ళకి టైం వచ్చేసినప్పుడు, అంటే మంచి టైం కాదనమాట, బ్యాడ్ టైం వచ్చినప్పుడు వాళ్ళు అలాగే పరిగెడుతూ విపరీతమైన ఆలోచనలు చేయడం వల్ల ఒకేసారి గేమ్ ఎండ్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు ప్రస్తుతం. సో వాళ్ళ కర్మకైతే మనం అడ్డు రాలేము, నిజానికి మీరు సేఫ్. ఓకేనా? సో ఎవరైతే ఈ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ ఏంజల్ డైరెక్ట్గా సైన్ కూడా చెప్పేశారండి. అండ్ ఏ ఫంక్షన్ని, ఏ పార్టీని, ఏ ఓపెనింగ్ని, ఏ కన్స్ట్రక్షన్ని ఆపడానికి పర్మిషన్ లేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా సరే గొడవ పెట్టుకోలేరు, తగువ పెట్టుకోలేరు మీతో. హోమ్ పర్సన్ తగువ పెట్టుకోలేరు మీతో. అవసరమైతే వాళ్ళే గొడవ దిగుదాం అనుకుంటున్నారంటే ఏది లేనిది ఏదో ఒకటి క్రియేట్ చేసి పని ఆపేయడానికి, మొదలు లేకుండా చేయడానికి, ఫంక్షన్ ఆపేయడానికి, ఫంక్షన్ సరిగ్గా జరగకుండా చేయడానికి. సో ఈ హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు ప్రస్తుతం. వాళ్ళకి ఫ్యూచర్ రీడింగ్ పని జరగదు, వాళ్ళు అనుకుంది జరగదు, ఆపలేరు. చాలా అంటే చాలా హెవీగా మీ జోలికి రాకముందే వాళ్ళు కర్మ అనుభవించేస్తారని ఆ ఏంజల్ ఆల్రెడీ చెప్పేశారు. అండ్ ఇదే పని పాస్ట్లో ఒక పర్సన్ చేసి తన జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారండి. ప్రస్తుతం ఆ పర్సన్ భయపడి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఎవరికి కనిపించకుండా మీ వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ఆ విధంగా చేయటం, ఈ విధంగా చేయటం, because అవి ఏవి కూడా వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపాదన కాదు. సో వర్క్ ఆన్ చేస్తున్నారు. దారి చూడడానికి ఆ మనిషికి అసలు ఆ మనిషికే దారి లేదు అవకాశాలు వెతకడానికి. ఓకేనా? సో ఆ మనిషి ఏదైతే దారి చూపిద్దాము అని అనుకుంటున్నారో, ఏదైతే హోల్డ్ చేసి పట్టుకున్నారో, అయితే ఫోన్, ల్యాప్టాప్ ఏ దేంతో అయితే వాళ్ళు వాడుతున్నారో, కొన్ని రోజులకి అది వాడడానికి కూడా వాళ్ళకి హ్యాండ్స్ ఉండవు. ఓకేనా? So the this is the direct message అండి. అండ్ ఎవరైతే వారి విపరీతంగా ప్రవర్తిస్తున్నారో మీ విషయంలో వారికి టైం దగ్గరకు వచ్చేస్తుంది. సో అవకాశంగా తీసుకొని హార్ట్ బ్రేక్ చేయాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేరండి. మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా ముందుకు వెళ్ళలేరు. ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీస్ ఎవరైతే చేస్తున్నారో అవకాశంగా తీసుకొని మీ పరువు తీయాలని మీతో ఉంటూ మీతో మాట్లాడుతూ అండ్ కనిపించకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. సో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం వల్ల వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరండి, మీరు ముందుకెళ్లకుండా ఆపలేరు. Letter D N S A W is a significant అండి. W and C double C S A double S అండి ఇద్దరు విషయంలో. ఆల్రెడీ ఈ విషయంలో ఇబ్బంది పెడదామని చెప్పి గ్రూపు ఎన్ కే మదర్ విషయంలో రూటే లేదు అసలు బాధ పెట్టడానికి. వీళ్ళందరికీ లెటర్స్ ఉన్న వాళ్ళు ఎవరికి కూడా మీ మదర్ విషయంలో మీ కేర్ గివర్, మీకు వెల్ విష్ చేసేవాళ్ళు, మిమ్మల్ని టేక్ కేర్ చేసేవాళ్ళు, మీకు ఫుడ్ కుక్ చేసేవాళ్ళు, మీ యొక్క మీకు కావాల్సినన్ని చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బాగు కోరుకునే వాళ్ళు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి రూట్ లేదు, మొదలు లేదు. ఓకేనా? సో ఎవరైతే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారో పరువు తీయాలి అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ చీకట్లో ఉండి ప్రయత్నాలు చేస్తున్నారు అండ్ ఎదురు చూస్తున్నారు ఏ రకంగా పరువు తీయాలని. దారి అయితే కనిపించట్లేదు. వాళ్ళు చీకట్లో ఉంటున్నారు, కారణం ముఖం చూపించుకోలేని పరిస్థితి వాళ్ళది. చూపించుకునేదానికి అవకాశం కూడా లేదు, మీతో మాట్లాడేదానికి తాహత లేదు, మీరు అలో కూడా చేయట్లేదు, వారికి అవకాశం లేదు ఈ పర్సన్కి. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారు అంతే, ఎదురు చూసి ఎదురు చూసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. మిమ్మల్ని మాత్రం ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి. ఓకేనా? సో ఏదైతే వర్క్ చేస్తున్నారో కనిపించకుండా ఏదో క్రియేట్ చేద్దామని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో, దారులు ఎవరైతే చూస్తున్నారో మీ విషయంలో త్రీ మెంబర్స్ విషయంలో అన్ని రకాలుగా ఒక సెవెన్ మెంబర్స్ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అందులో ఎవరెవరి జీవితం అంటే బయట వాళ్ళు, ఎవరెవరిది అంటే N letter, S double N and H house మొత్తాన్ని తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఒక వెలుగు వెలగకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ ఏం జరుగుద్ది ఏంజిల్? మీ ఫ్యామిలీని మీకు జరగాల్సిన మంచి పనిని ఆపేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. అంటే బెనిఫిటెడ్గా సమ్ అదర్ పర్సన్ వాళ్ళకి డబ్బులు ఎలా వస్తాయి, మీకు జరగాల్సిన పెళ్ళో పనో ఓపెనింగ్ ఆపడానికి వాళ్ళకి డబ్బులు ఎవరిస్తారు అనేది నేను కమింగ్ వీడియోస్లో రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. అండ్ ఈ పర్సన్కి అయితే వేగంగా ఆపడానికి అయితే మొదలైతే లేదండి. ఓకేనా? వెరీ క్లియర్, మొదలైతే లేదు. బట్ వాళ్ళకి ఫండింగ్ అనేది ఎలా వస్తుంది అనేది మనం ఇంకా డీటెయిల్ రీడింగ్స్లో చూద్దాం. Thank you for watching.